డెలివరీ అయ్యాక బాలింతలకి ఇచ్చే ఆహారం మదర్కి బలాన్ని ఇచ్చేలాగా, అలాగే పుట్టిన బిడ్డకి సరిపోయినన్ని పాలు పడే పోషకాలు అందేలా ఉండాలి. తల్లి బలం వచ్చే ఫుడ్ తీసుకుంటేనే పాల ద్వారా బిడ్డకి కూడా పోషకాలు అంది బిడ్డ చక్కగా ఎదుగుతుంది అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. డెలివరీ అయ్యాక మదర్కి పాలు ఎక్కువైతే పాలు తీయడానికి బ్రెస్ట్ మిల్క్ పంప్ గురించి ఒక వీడియో చేశాను నేను. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారు, పాలు తక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఉండాలంటే ఏం చేయాలి, ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి అని. డెలివరీ అయ్యాక 4 to 5 days నుంచి ఏ పథ్యం ఉండదు, అన్ని రకాల ఫుడ్ తీసుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా పాలు రావడానికి మంచిగా ఎల్లిపాయలు ఎక్కువ ఎక్కువగా అప్పటికప్పుడు దంచుకొని కూరలలో వేసుకొని వండుకోవాలి. ఆకుకూరలు, బీరకాయ, దొండకాయ, క్యారెట్, సోరకాయ, పొట్లకాయ, కాకరకాయ, బీట్రూట్, బెండకాయ ఇట్లాంటి కూరగాయలు ఎక్కువగా తినాలి. మదర్ కూడా ఎప్పటిలాగా బలంగా ఉండడానికి వారానికి ఒకసారి మటన్ కీమా, చికెన్, రోజు 2 కోడిగుడ్లు, దాంతోపాటు యాపిల్, దానిమ్మ, బొప్పాయి ఇలాంటి ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. అలాగే జీలకర్ర, వాము, ధనియాలు, గసగసాలు, మెంతులు ఎక్కువగా వాడుకోవాలి కూరలలో. ఇవి వాడడం వల్ల పాలు ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. అయితే కారప్పొడితో పెడుతూ ఉంటారు వెల్లుల్లి కారం అని. వెల్లుల్లి కూరలలో ఎక్కువగా వేసుకోండి. కారప్పొడి, మసాలా లాంటివి అస్సలు తినకూడదు. వీటి వల్ల పాలు తగ్గిపోతూ ఉంటాయి. సో ఎటువంటి పథ్యం అయితే ఉండదు. మటన్ తిన్నప్పుడు, చికెన్ తిన్నా కానీ మెత్తగా ఉడకబెట్టుకొని తినాలి. మటన్ కీమా అయితే పర్లేదు. ఒకవేళ చికెన్, మటన్ కర్రీలో తినాలనుకుంటే కనుక ఎక్కువగా మెత్తగా ఉడకబెట్టుకొని తినాలి. డెలివరీ అయ్యాక 1 మంత్ తర్వాత నుంచి బాలంత కాడ తప్పకుండా యూస్ చేయాలి. అందులో 3 రకాలు ఉంటాయి, నెంబర్ 1, 2, 3. సో నెల తర్వాత నుంచి యూస్ చేయాలి. నేను కూడా యూస్ చేస్తాను. నేను యూస్ చేసేటప్పుడు తప్పకుండా మీతో వీడియో షేర్ చేస్తాను. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching this video.